నమస్తే, welcome to V News Telangana. బిర్యానీలో ఈగలు వచ్చాయని కొందరు కస్టమర్లు ఉస్మానియా యూనివర్సిటీకి ఎన్సిసి గేట్ వద్ద ఉన్న ఫోర్ చిల్లీస్ కిచెన్ రెస్టారెంట్ వద్ద ఆందోళనకు దిగారు. కొందరు కస్టమర్లు బిర్యానీ తినడానికి ఫోర్ చిల్లీస్ కిచెన్ రెస్టారెంట్కి వచ్చారు. బిర్యానీ ఆర్డర్ చేసిన తర్వాత తింటున్న సందర్భంలో చికెన్ పై కోడి ఈకలు ఉండటాన్ని గమనించారు. రెస్టారెంట్లో యాజమాన్యాన్ని సంప్రదించగా నిర్లక్ష్యంగా సమాధానమిచ్చారని మండిపడ్డారు.
బిల్లు ఎలా కొట్టాలంటుంది శివ? బిల్లు కట్టమంటున్నా.
మామ దగ్గర, మామ దగ్గర.
అన్నా.